రెండు వేల ఇరవై ఆరు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను సెలవులు ప్రకటించింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఇరవై ఏడు సాధారణ సెలవులు, అదేవిధంగా దాంతోపాటు ఇరవై ఆరు ఆప్షనల్ సెలవులను కూడా ప్రకటించింది. ప్రతి ఆదివారం, నెలలో రెండో శనివారం ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు దినాలని పేర్కొంది. రంజాన్, బక్రీద్, మొహరం తదితర పండుగల్లో మార్పు ఉంటే ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రకటించనున్నట్లు జీవో అయితే జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు జీవో పదిహేడు వందల పదిహేను జారీ చేశారు. ఇక సాధారణ సెలవులు చూసుకుంటే జనవరి పద్నాలుగు, పదిహేనున భోగి, సంక్రాంతి, పొంగల్, అదేవిధంగా ఇరవై ఆరున రిపబ్లిక్ డే అనమాట. నెక్స్ట్ ఫిబ్రవరి పదిహేనున శివరాత్రి, మార్చి మూడున హోలీ అనమాట. మార్చి పంతొమ్మిదిన మార్చి పంతొమ్మిదిన మనకి ఉగాది, అదే అక్కడ మనం చూసుకోవచ్చు. అంటే ఉగాది, రంజాన్ అయితే ఉంది మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు రంజాన్. అదేవిధంగా మార్చి ఇరవై ఏడున శ్రీరామనవమి, ఏప్రిల్ మూడున గుడ్ ఫ్రైడే, ఏప్రిల్ ఐదున బాబు జగ్జీవన్ జయంతి, ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ ఇరవై ఏడున మే ఇరవై ఏడున బక్రీదు, జూన్ ఇరవై ఆరున మొహరం, ఆగస్టు పదిన బోనాలు, ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు ఇరవై ఆరున మిలాదున్ నబీ, సెప్టెంబర్ నాలుగున శ్రీకృష్ణ నవమి అనమాట.
వాటర్ పోతే
సెప్టెంబర్ నాలుగున శ్రీకృష్ణ నవమి, సెప్టెంబర్ పద్నాలుగు వినాయక చవితి, అక్టోబర్ రెండున గాంధీ జయంతి, అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటిన విజయదశమి, నవంబర్ ఎనిమిదిన దీపావళి, నవంబర్ ఇరవై నాలుగున కృత్తిక మనకి పూర్ణిమ లేదా గురునానక్ జయంతి, డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరున క్రిస్మస్ అనమాట. సో ఈ విధంగా సేవలు అయితే ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.